సింగరేణి సేవా సమితి సేవలు మారుమూల గ్రామాలకు విస్తరిస్తూ మహిళలు వారి కాళ్లపై వారు నిలబడేలా, కుటుంబానికి ఆర్థిక అండ ఉండేలా ప్రోత్సహిస్తుందని ఏరియా జనరల్ మేనేజర్ ఏ మనోహర్ అన్నారు. ఈ సందర్భంగా మందమర్రి ఏరియాలోని సిఈఆర్ క్లబ్లో వృత్తి శిక్షణ కోర్సులను సేవా అధ్యక్షురాలు సవిత మనోహర్తో కలిసి జీఎం ప్రారంభించారు. అదేవిధంగా గతంలో శిక్షణ పొంది ఉత్తీర్ణత సాధించిన పలువురు మహిళలకు సర్టిఫికెట్లను అందించారు. అనంతరం వారు మాట్లాడుతూ సింగరేణి సంస్థ మారుమూల గ్రామాలతో సహా ఆధారిత ప్రాంతాలలో నివసించే ప్రజలకు ఉద్యోగ కుటుంబ సభ్యులను ప్రోత్సహించేలా పలు శిక్షణా కేంద్రాలను అందుబాటులోకి తీసుకొచ్చి వారికి స్వయం ఉపాధి కల్పిస్తూ ఆర్థికంగా ఎదిగేందుకు తోడ్పాటును అందిస్తుందని పేర్కొన్నారు. అలానే మహిళలు ఆర్థిక స్వావలంబన దిశగా అడుగులు వేస్తూ కుటుంబ బాధ్యతలను నెరవేరుస్తూ స్వయం ఉపాధి దిశగా పయనిస్తూ నేర్చుకున్న పనిని ఇతర మహిళలకు నేర్పిస్తూ పలువురికి స్ఫూర్తిగా నిలవడం హర్షణీయమని అన్నారు. కావున మహిళలు సైతం ఇట్టి అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ ముందుకు సాగాలని పిలుపునిచ్చారు.
అలాగే ఆసిఫ్ గారు, ఇక్కడ ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్నటువంటి అందరూ మహిళా మనులు మరియు ప్రెస్ అండ్ మీడియా అందరికీ శుభోదయం, నమస్కారం. Very good morning all of you. చాలా సంతోషంగా ఉంది ఇంతమందిని చూడడం. పోయిన సంవత్సరం ఇందాకే శ్యామ్ సుందర్ గారితో మాట్లాడుతున్నప్పుడు చెప్పారు, సార్ పోయిన సంవత్సరం మీరు ఇక్కడ జిఎంగా ఛార్జ్ తీసుకున్న తర్వాత మనం ప్రారంభించాం అని చెప్పారు. నేను పోయిన సంవత్సరం ఆగస్టులో ఇక్కడ జిఎంగా ఛార్జ్ తీసుకున్నాను. బహుశా సెప్టెంబర్లో అయినట్టుంది కార్యక్రమం. సెప్టెంబర్. ఈసారి ఒక 2 నెలలు ముందుగానే మనం ఈ ఆర్థిక సంవత్సరంలో కార్యక్రమాన్ని ప్రారంభించుకుందామని చెప్పేసి తెలియజేస్తున్నారు. నేనేమో ఇంకా ఆలస్యమైందేమో అని నేను అనుకుంటున్నాను.
అంటే 24-25 ఆర్థిక సంవత్సరం మనకి ఏప్రిల్ నెల నుంచి ప్రారంభమవుతుంది. ఇప్పుడు జూలైలో మనం ఈ సంవత్సరానికి గాను ఈ ఉచిత శిక్షణ సింగరేణి సేవా సమితి ద్వారా ఏర్పాటు చేసుకోవడం నిజంగా చాలా సంతోషంగా ఉంది. ముందుగా మన సింగరేణి సేవా సమితి ద్వారా ఇన్ని కార్యక్రమాలను మనం రూపొందించుకోవడానికి, అదేవిధంగా అమలు చేయడానికి దీనికి కావలసిన బడ్జెట్ను కేటాయించినటువంటి మన సింగరేణి సంస్థ గౌరవ డైరెక్టర్లు మరియు సింగరేణి సంస్థ గౌరవ C&MD Shri ఎన్ బలరాం నాయక్ గారికి సభాముఖంగా ఒకసారి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఏ కార్యక్రమం నిర్వహించాలన్నా మనకు బడ్జెట్ అవసరం. మరి సంస్థ సింగరేణి ఉద్యోగులు వారి కుటుంబ సభ్యులే కాకుండా చుట్టుపక్కల ప్రభావిత గ్రామాలలో ఉన్నటువంటి ప్రజలకు, మహిళలకు కూడా ఈ యొక్క ఉచిత శిక్షణను మనం ఇచ్చే విధంగా ఏర్పాటు చేసుకుంటున్నాం. మరి ఈరోజు 3 కార్యక్రమాలు చెప్పారు. ఒకటి, 22-23 ఆర్థిక సంవత్సరంలో ట్రైనింగ్ పొంది పరీక్ష రాసి పాస్ అయినటువంటి వాళ్ళకి సర్టిఫికేట్ ప్రదానం చేయడం. సర్టిఫికేట్ కూడా ఖాదీ గ్రామోద్యోగ మహావిద్యాలయ వారి ద్వారా. మరి ఇది ఒక సర్టిఫికేట్ అంటే మనందరికీ తెలుసు, ఇది ఒక గుర్తింపు. ఈ సర్టిఫికేట్కి దానికి వాల్యూ ఉంటుంది. నాకు తెలిసి ఈ శిక్షణ పొందినటువంటి వాళ్ళు, ఈ సర్టిఫికేట్ పొందినటువంటి వాళ్ళకి బ్యాంకులలో రుణం కూడా పొందేటువంటి అవకాశం ఉంటుందని చెప్పేసి నేను విశ్వసిస్తున్నా. అదేవిధంగా పోయిన సంవత్సరం అంటే 23-24 ఆర్థిక సంవత్సరంలో ఎవరైతే శిక్షణ పొందారో వాళ్ళందరికీ ఇప్పుడు పరీక్ష నిర్వహించుకోవటం. మరి ఆ పరీక్ష నిర్వహణకు ఈ ఖాదీ గ్రామోద్యోగ మహావిద్యాలయం నుంచి డిప్యూటీ డైరెక్టర్ గారు కూడా వస్తున్నారు, ఇప్పుడు దగ్గరికి వచ్చారని చెప్పేసి మా పర్సనల్ మేనేజర్ తెలియజేశారు. వారి ఆధ్వర్యంలో ఎగ్జామ్ నిర్వహించుకోవడం. అదేవిధంగా ఈ ఆర్థిక సంవత్సరం అంటే 24-25 ఆర్థిక సంవత్సరానికి సంబంధించి మనం కొత్త కోర్సులలో మళ్ళీ మనం శిక్షణ ప్రారంభించుకోవాలి. ఇది ఒక 6 కోర్సులలో మరి ఆసక్తి కలిగినటువంటి వాళ్ళకి మనం శిక్షణ ఇచ్చుకోబోతున్నాం. మరి ఇంతమంది మహిళా మనులను ఒకే చోట చూడటం చాలా సంతోషంగా ఉంది. చాలామంది సింగరేణి సేవా సమితి ద్వారా శిక్షణ పొంది, ఉచిత శిక్షణ పొంది మరి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడటం లేదా ఆ కుటుంబానికి కొద్దిగా ఆర్థికంగా లాభపడే విధంగా చేస్తున్నారని చెప్పేసి మరి తెలుస్తా ఉంది. అది నిజంగా శుభ పరిణామం, చాలా సంతోషించదగ్గ విషయం. మరి మీ అందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని తద్వారా లబ్ధి పొందాలని చెప్పేసి నేను ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. జై సింగరేణి, జై జై సింగరేణి.